Hello friends, welcome back to property show A P. నా పేరు మురళి. ఈరోజు మీ ముందుకైతే ఈ రెండు హౌసెస్ తీసుకొచ్చాను ఫ్రెండ్స్. Individual Houses. ఈ రెండు హౌసెస్ సేల్ కు ఉన్నాయి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా సిమెంట్ రోడ్ అండ్ ఏరియా కూడా చాలా బాగుంటుంది, మిస్ చేసుకోకండి ఫ్రెండ్స్. అండ్ పూర్తి వివరాలు వీడియోలోనే తెలియజేస్తాము. వీడియో స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. తర్వాత మీకు ఏమైనా డౌట్స్ ఉంటే స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ చూస్తున్నారు car parking and double bedroom flat ఇచ్చారండి గ్రౌండ్ ఫ్లోర్ లో అయితే. అండ్ కార్ పార్కింగ్ దగ్గర సీలింగ్ కూడా ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ ఒక మంచి ఇండిపెండెంట్ హౌసెస్ అయితే ఈ రోజు సేల్ కి తీసుకొచ్చామండి. అండ్ ఇండిపెండెంట్ హౌసెస్ కి చాలా డిమాండ్ ఉంది. అండ్ వాల్ టైల్స్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ లోపలికి ఎంటర్ అవుతే ceiling, ceiling lights and wood work కూడా స్టార్ట్ చేస్తున్నారండి. వుడ్ వర్క్ కూడా కంప్లీట్ చేసి ఇస్తారు. ఈ రెండు హౌసెస్ కూడా మొత్తం ఇంటీరియర్ వర్క్స్ అంతా కూడా కంప్లీట్ చేసి సేల్ చేస్తున్నారండి. అండ్ మిస్ చేసుకోకండి, కేవలం ఈ రెండు హౌసెస్ మాత్రమే ఇండిపెండెంట్ హౌసెస్ ఈ ఏరియాలో అయితే ఉన్నాయి ఈ బడ్జెట్ లో. అండ్ ఇది వచ్చేసి డైనింగ్ స్పేస్ అండి. డైనింగ్ స్పేస్ లో ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ కిచెన్, అండ్ కిచెన్ లో పూజ కూడా సపరేట్ గా ర్యాక్ ఇచ్చారండి. అండ్ పైన ఈ విధంగా ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేశారు. అండ్ బోర్ వాటర్ ఫెసిలిటీ ఉంది, బోర్ కూడా ఉందండి. అండ్ ఇక్కడ వాష్ ఏరియా ప్రొవైడ్ చేశారు బయట పక్క. అండ్ ఈ రెండు హౌసెస్ కూడా వెస్ట్ ఫేసింగ్ ఉంటాయండి. అండ్ ఫ్రంట్ రోడ్ కూడా థర్టీ ఫీట్ రోడ్ ఉంటుంది, సిమెంట్ రోడ్ ఉంటుంది. అండ్ వుడ్ వర్క్ తో కంప్లీట్ చేసిస్తారు friends. Ready to occupy stage లో ఉంది. వుడ్ వర్క్ కూడా ఆల్మోస్ట్ మీకు ఒక ఫిఫ్టీన్ ట్వంటీ డేస్ లో కంప్లీట్ చేస్తారు. అండ్ ఇది వచ్చేసి ఒక బెడ్రూమ్ అండి. కింద కార్ పార్కింగ్ తో పాటు డబుల్ బెడ్రూమ్ ఇచ్చారు. అండ్ పైన కూడా ఫస్ట్ ఫ్లోర్ లో కూడా స్పేషియస్ డబుల్ బెడ్రూమ్ ఇచ్చారండి. అండ్ కొలతలు వచ్చేసి ఇరవై ఐదు నలభై ఎనిమిది కొలతలు అండి. చాలా మంచి కొలతలు. ఇరవై ఐదు రోడ్ ఫేసింగ్ ఉంటుంది. అండ్ లోత్ వచ్చేసి నలభై ఎనిమిది. ఇది ఒక బెడ్రూమ్ అండి, master bedroom. And master bedroom లో సీలింగ్ డిజైన్ ఈ విధంగా ప్రొవైడ్ చేశారు. అండ్ దీనికి కూడా అటాచ్డ్ బాత్రూమ్ ఇచ్చారు. అండ్ గ్రనైట్ గుమ్మాలు అయితే ప్రొవైడ్ చేశారండి, చూస్తున్నారు. అండ్ ఇది వచ్చేసి మొత్తం ఇరవై ఐదు నలభై ఎనిమిది కొలతలతో నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారండి. రెండు హౌసెస్ కూడా సేమ్ నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్ట్ చేశారు. అండ్ స్టెయిర్ కేస్ వచ్చేసి ఈ విధంగా ఇచ్చారు గ్రనైట్ తో అయితే. అండ్ స్టీల్ రైలింగ్ ప్రొవైడ్ చేశారు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి ఈ విధంగా ఫ్రంట్ సీట్ అవుట్ ప్రొవైడ్ చేసి ఈ విధంగా ప్రొవైడ్ చేశారండి. Purely teak doors and windows అయితే ప్రొవైడ్ చేశారు. వాల్ టైల్స్ కూడా ఉన్నాయి. అండ్ లొకేషన్ వచ్చేసి విజయవాడ మురళీ నగర్ అండి. ఆయుష్ హాస్పిటల్స్ దగ్గర నుంచి కేవలం కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. మహానాడు రోడ్ లో అయినా రావచ్చు, లేదా ఆయుష్ హాస్పిటల్ వైపు నుంచి అయినా రావచ్చు, లేదా బల్లెంవారి వీధిలో నుంచి అయినా రావచ్చు అండి. ఇది కానూరు ఏరియా కింద వస్తుందండి, తాడిగడప మున్సిపాలిటీ. అండ్ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు చెప్తున్నారండి. నూట ముప్పై ఐదు గజాల్లో కన్స్ట్రక్ట్ చేసిన ground and first floor building. And ground and two floors కి అయితే పర్మిషన్ ఉంది. అండ్ కన్స్ట్రక్షన్ అయితే గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ మాత్రమే కట్టారు, జీ ప్లస్ వన్ మాత్రమే కట్టారు. అండ్ ప్రైజెస్ ప్రైస్ వచ్చేసి ఒక కోటి ముప్పై లక్షలు వుడ్ వర్క్ తో కలిపండి. గ్రౌండ్ అండ్ ఫస్ట్ ఫ్లోర్ రెండు ఫ్లోర్స్ లో కూడా వుడ్ వర్క్ తో కంప్లీట్ చేసి ఇస్తారు ఫ్రెండ్స్. అండ్ మిస్ చేసుకోకండి. అండ్ వేరే ఇండిపెండెంట్ హౌసెస్ ఉన్నా కానీ నూట యాభై నూట అరవై గజాల వరకు ఉన్నాయండి. అవి కాస్ట్ వచ్చేసి ఒక కోటి నలభై ఐదు లక్షల ఆ రేంజ్ అయితే చెప్తున్నారు. అండ్ నూట ముప్పై ఐదు గజాల్లోది ఇప్పుడు కోటి ముప్పై లక్షలు అయితే చెప్తున్నారు ఫ్రెండ్స్, కోటి ముప్పై లక్షలు. అండ్ ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి చాలా స్పేషియస్ గా వస్తాయండి బెడ్రూమ్స్ కానీ హాల్ కానీ. ఎందుకంటే కింద పార్క్ కార్ పార్కింగ్ ఉండటం వల్ల కొంచెం సైజ్ తక్కువ వస్తుంది కింద అయితే. అండ్ ఈ ప్రాపర్టీకి సంబంధించిన మరింత ఇన్ఫర్మేషన్ కోసం స్క్రీన్ మీద కనిపిస్తున్న కాంటాక్ట్ నెంబర్ కి కాల్ చేయండి ఫ్రెండ్స్. అండ్ అదేవిధంగా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి ఫ్రెండ్స్. ఎప్పటికప్పుడు మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ తో మీ ముందుకు వస్తూ ఉంటాము. ప్యూర్ పూర్తి రెసిడెన్షియల్ ఏరియాలో ఉందండి. And thank you thank you so much. This is Murali signing off. Have a nice day.